Pushpa two season ఆ మానియా అంతా కూడా చల్లారిపోయి ఉండొచ్చు. pushpa త్రీ గురించి కూడా అప్డేట్ ప్రారంభమైంది, దాని తగ్గట్టు పనులు ప్రారంభమయ్యాయని కూడా వార్తలు వింటా ఉన్నాం. ఇంత జరుగుతుంటే pushpa two release అప్పుడు జరిగినటువంటి ఒక దుర్సంఘటన మనందరికీ తెలిసిందే. రిలీజ్ రోజు ఆర్టీసీ క్రాస్లో జరిగినటువంటి తొక్కిసలాట, ఒక ఆవిడ చనిపోవడం, ఆమె కుమారుడు శ్రీతేజ పరిస్థితి విషమంగా మారడం, హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరగడం, పలకరింపులు, పరామర్శలు, రాద్ధాంతాలు, alluarjun అరెస్టు, రేవంత్ రెడ్డి ఆయన అనుంగ గుండాలు చేసినటువంటి దాడులు, రాద్ధాంతం, ఇవన్నీ కూడా మనం విన్నాం. కొందరు ఆవేశపడ్డారు, కొందరు అయ్యో అనుకున్నారు, కొందరు జాలిపడ్డారు. రేవంత్ రెడ్డి ఇట్లా చేస్తావని కొందరు అన్నారు. alluarjun ఇట్లా ఎందుకు అహంకారంగా ప్రవర్తించారు కొందరంటే, అయ్యయ్యో అల్లు అర్జున్ని ఈ విధంగా వేధిస్తాడా రేవంత్ రెడ్డి అంటూ కొందరు విమర్శించారు. అయితే ఆ గాయాల పడైనటువంటి ఆసుపత్రిలో ఉన్నటువంటి శ్రీతేజు హాస్పిటల్లో ఉన్నారని ఆ వార్త అంతవరకు తెలుసు. గడిచి మూడు నెలలు అయింది, మరి శ్రీతేజ్ ఏమయ్యాడు, పట్టించుకునే వాళ్ళు ఎవరు, ఎలా ఉన్నాడు, హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యాడా లేదా? అప్పుడైతే alluarjun పరామర్శకు వెళ్ళినప్పుడు డాక్టర్లు ప్రోగ్రెస్ కనిపిస్తుందని కూడా చెప్పినట్టు కూడా మనం వార్తల్లో విన్నాం. మరి ఇప్పుడు శ్రీతేజ పరిస్థితి ఏమిటి? డిశ్చార్జ్ అయిన తర్వాత హాస్పిటల్కి వెళ్ళాడా, అసలు ట్రీట్మెంట్ తోటి హాస్పిటల్లో ఉన్నాడా? ఈ విషయం ఎవరికి తెలియకుండా, కొందరు అనుకుంటున్నా కూడా తెలియకుండా అసలు ఏం జరుగుతుందో కూడా తెలియదు, అందరూ మర్చిపోయారు కూడా చెప్పొచ్చు. అయితే రీసెంట్గా ఈ శ్రీతేజ యొక్క ఆరోగ్య పరిస్థితి గురించి ఒక బులెటిన్ అయితే వచ్చింది. అదేమిటంటే ఇంకా తాను ట్రీట్మెంట్లోనే హాస్పిటల్లోనే ఉన్నాడు, కోమా నుంచి కొంచెం బయటకు వచ్చిన తల్లిదండ్రులను గుర్తుపట్టే స్థితిలో లేడని, గ్యాస్ట్రో ట్రీట్మెంట్ జరుగుతుందని, ఇంకా ఫ్లూయిడ్స్ ద్వారానే ఆహారాన్ని ఇస్తున్నారని తెలియజేస్తున్నారు. మొత్తం మీద తానైతే వ్యక్తులను గుర్తుపడతలేడు, మాటలు కూడా రావట్లేవు అని తెలుస్తూ ఉంది. కాకపోతే కోమా స్థితి నుంచి అయితే కోలుకున్నాడని కూడా డాక్టర్లు చెప్తూ ఉన్నారు. ఇంకా ఇప్పుడిప్పుడే హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యే అవకాశం కూడా లేదు అనే అంచనా కూడా వేస్తూ ఉన్నారు. ఎక్స్పెక్టేషన్ ప్రకారం ఇతను మేబీ ఇంకా ప్రోగ్రెస్ అవ్వడానికి టైం పడుతుందని కూడా తెలియజేస్తున్నారు. సో ఏది జరిగినా కూడా ఇదొక దుర్సంఘటన, అనుకోకుండా జరిగిన సంఘటన. చివరికి ఇది చిలికి చిలికి గాలివానగా అయిపోయి రాజకీయాలు ముడిపడి ఉండడం దీంట్లో విచారపడాల్సిన విషయం. ఏదైనా సరే చనిపోయినట్టు రేవతి తిరిగి రాదు, బ్రతుకున్నటువంటి శ్రీతే శ్రీతేజ్ని కూడా మనం ఆరోగ్యవంతంగా ఉండాలని కోరుకుంటూ చరి మళ్ళీ ఇట్లాంటి దుర్సంఘటనలు, యాక్సిడెంట్లు కానీ జరగకుండా పునరావృతం కాకుండా ఉండటానికి ప్రభుత్వం దట్టమైనటువంటి చర్యలు తీసుకోవాలి, దాని తగిన చట్టాలు కూడా తయారు చేయాలని కూడా మనం కోరుకున్నాం.